ఒక్క అడుగు ఇక మనదే, మన దేశం, మన గ్రౌండ్, మన ఆటగాళ్లు మామూలు ఫామ్ లో లేరు. ఎదురుపడ్డ ప్రతి టీమును మట్టి కరిపిస్తున్నారు. అంతా మనకే అనుకూలిస్తుంది. భారీ బాణాసంచా పేల్చి ఆకాశాన్ని ఎరుపెక్కించాలి. దేశం మొత్తం బాణాసంచాతో దద్దరిల్లిపోవాలి. త్రివర్ణ పతాకంతో వేల సంఖ్యలో నడి రాత్రి నడి రోడ్డుపై బైక్ ర్యాలీ చేయాలి. అవును, మేము గెలిచాము అని ఆకాశం వైపు చూస్తూ గట్టిగా అరవాలి, ఈ ప్రపంచానికి వినపడేలాగా. ఆ ఆనందం, ఆ కోలాహలం, ఆ హడావిడి, ఎప్పుడెప్పుడు కప్పు చేతికి వస్తుందా అని ఎదురు చూపులు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పంతొమ్మిది world cup final ముందు రోజు ప్రతి భారత క్రికెట్ అభిమాని ఆశలు ఇవి. ఇండియా ఆస్ట్రేలియాకు world cup final జరుగుతున్నప్పుడు ఎనిమిది గంటలకే మాకు అర్థమైపోయింది, అదృష్టం మమ్మల్ని హక్కున చేర్చుకోలేదని, దురదృష్టం మమ్మల్ని వేటాడుతుందని. ప్రత్యర్థి టీం ఏదైనా, బౌలర్ ఎవరైనా, పిచ్ కండిషన్ ఎలా ఉన్నా ప్రత్యర్థి బౌలర్లపై విరుచుకుపడే రోహిత్ ఒంటరిగా ఏడుచుకుంటూ పెవిలియన్ వైపు వెళ్లిపోవడం ఇంకా మా మనసును తాకుతూనే ఉంది. మీకు గెలుపుకు మధ్యలో నేనున్నా అని పిచ్చుపై అడ్డంగా నిలబడిపోయే కోహ్లీ మనసు ముక్కలవడం ఇంకా మర్చిపోలేదు. ఎంతటి డేంజరస్ ప్లేయర్ నైనా క్లీన్ బౌల్ చేసే బుమ్రాను నిశ్శబ్దం ఆవహించింది. ఎప్పుడు బౌలింగ్ చేసినా షోరూమ్ బండిలాగా పర్ఫార్మెన్స్ చేసే మహమ్మద్ షమి కంటతడి పెట్టడం ఇంకా మరువలేదు. ఒక్కసారైనా world cup ఎత్తుదామని ఆశతో ఎదురు చూస్తూ ఉన్న రాహుల్ ద్రావిడ్ ఆశలపై నీళ్లు చల్లిన ఆ రాకాసి రోజు, దేశం మొత్తం ఒక్కసారిగా సైలెంట్ మూడ్లోకి వెళ్లిపోయిన రోజు అదే. చాలా రోజులు ఆ జ్ఞాపకాల నుండి బయటికి రాలేక నరకం అనుభవించిన క్రికెట్ అభిమానులు ఎందరో. కళ్ళకు ఎంత నచ్చ చెప్పినా వినలేదు, రోధిస్తూనే ఉన్నాయి చాలా రోజులు. మనసుకు ఎంత సర్ది చెప్పినా వినలేదు, బాధపడుతూనే ఉంది. ఆ ఒక్క రోజు మనదై ఉంటే ఎంత బాగుండేది, ఆ ఒక్క మ్యాచ్ మనం గెలిచింటే ఎంత బాగుండేది.